పూజారి ఎవరైతే అర్చకుడు ఉంటారో అర్చకత్వం ఆయన నేర్చుకోవడానికి ఆయనకి పెద్ద సమయం పట్టదండి. ఒక 6 నెలల నుండి సంవత్సరం ఆయన కేటాయిస్తే చాలు, అర్చకత్వ విధానం అంతా కూడా నేర్చుకుని ఆయన అర్చకుడుగా ఆయన చక్కగా సేవలు అందించవచ్చు. పురోహితుడు, ఈ వివాహోపనయనాలు ఇవన్నీ చేయించేటటువంటి వాళ్ళు, పౌరోహిత్యంలో ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కేవలం స్మార్త భాగం నేర్చుకుంటారు. నేర్చుకుని వాళ్ళు పౌరోహిత్యంలోకి వస్తారు. అది తప్పు లేదు, ఎందుకనంటే అది సుస్వరంగా నేర్చుకునేటటువంటి వాళ్ళు చాలా తక్కువ. అలా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక 4 సంవత్సరాల పాటు నేర్చుకుంటే ఈ పెళ్ళిళ్ళు చేయించడాలు, ఉపనయనాలు చేయించడాలు ఇవన్నీ కూడా వాళ్ళకు వచ్చేస్తాయి. అర్చకత్వం 6 నెలల నుండి సంవత్సరం కాగా, పౌరోహిత్యం అనేటటువంటిది 4 సంవత్సరాల నుండి వాళ్ళు ఎంత సవివరంగా నేర్చుకుంటే 8 ఏళ్ళు 10 ఏళ్ళు నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. స్మార్తంలో కూడా ప్రతిష్టా విధానాలు ఇవన్నీ కూడా కలిపి నేర్చుకునేవాళ్ళు. కావున ఏది అవసరమో అంత మటుకు నేర్చుకునేటటువంటి వాళ్ళు, అంటే నేటి సమాజంలో దేనికి పని ఉందో అది మాత్రం నేర్చుకుని ముందుకు వెళ్ళే వాళ్ళు పురోహితులు. వాళ్ళు స్మార్త కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వేద పండితులు అని ఒక గ్రేడ్ ఉంటుంది. వేద పండితులు అని అంటే 4 వేదాల్లోనూ ఏదో ఒక వేదాన్ని కనీసం మూల భాగం, మూలం అని అంటే సంహిత అంటారన్నమాట, అంటే మెయిన్ టెక్స్ట్. ఋగ్వేదాన్ని మీరు తీసుకుంటే కనుక ఒక 10,552 మంత్రాలు ఉంటాయి. ఒక 1000 పేజీల పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని కనుక మీరు సంపూర్ణంగా గురుముఖతః చదువుకుని మీరు చక్కగా కంఠస్థం చేసుకుని తప్పులు లేకుండా పరీక్షించి పట్టా తీసుకుంటే మీరు వేద పండితులే. అది అయిపోయిన తర్వాత ఆ 1000 పేజీలు 10,552 మంత్రాలకు కూడా సంహిత తరువాత, సంహిత అంటే ఏం లేదండి, కలిసి ఉండేది అని అర్థం. సంహితా భాగం అంటారు వేదంలో. అంటే ఉదాహరణకు మనందరికీ కూడా భగవద్గీత తెలుసు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం మీకు కూడా తెలుసు ఉంటుంది. ఈ శ్లోకానికి సంహిత అని పేరు. అంటే ఒక వాక్య రూపంలో ఉంటుంది. మీకు చక్కగా మాట్లాడిస్తున్నాం మనం, మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఎక్కడికి వెళతారు, ఇదంతా కూడా వాక్యం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ, ఇది ఒక వాక్యం అండి. దీనికి సంహిత అని పేరు. ఈ విధమైనటువంటి వాక్యాలు మీకు సంహితలో ఉంటాయి. సంహిత తర్వాత పదం అని ఒకటి ఉంటుంది, పదపాఠము అని అంటారు. ఇదే వాక్యాన్ని తీసుకుని మీరు పదచ్ఛేదన చేయాలి. అంటే ధర్మక్షేత్రే ఒక పదం అక్కడికి అయిపోతుంది. కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిం అకుర్వత సంజయ, ఇవి పదాలండి. అంటే ఒక వాక్యంలో ఉన్నటువంటి దాన్ని మనం పదచ్ఛేదన చేస్తే దానికి పదపాఠము అని పేరు.
సంహిత తరువాత తరగతి ఇది. సంహిత పూర్తిగా చదువుకున్న వాళ్ళనే వేద పండితులు అనొచ్చు. ఆ తరువాత పదం మళ్ళీ ఇంకొక 2 సంవత్సరాలు చదువుకుంటారు. ఈ సంహితా భాగం ఒక 5 సంవత్సరాలు చదవాల్సి ఉంటుంది. 10,000 మంత్రాలు ఇందాక చెప్పాను చూసారా, 5 సంవత్సరాలు చదువుతారు. ఇదే సంహితకు పదం నేర్చుకుంటే, పదచ్ఛేదన చేయడం అంతా కూడా గురుముఖతః నేర్చుకున్నప్పుడు దానికి పదం అని పేరు. అది 2 సంవత్సరాలు పడుతుంది. 5 2 7 సంవత్సరాలు అయింది అక్కడికి. దాని తర్వాత క్రమం అని ఉంటుందండి. క్రమం అంటే ఏం లేదు, ఇందాక నేను చెప్పినటువంటి సంహితకి పదం ఉంది చూసారా, ఈ పదాన్ని ఒక క్రమ పద్ధతిలో చదవడానికి క్రమము అని పేరు. ఆ పదాన్ని తీసుకుంటారు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాహ యుయుత్సవః, ఇందులో 4 పదాలు. ఈ 4 పదాలకు కూడా మనం 4 అంకెలు ఇవ్వాలి. ధర్మక్షేత్రే 1, కురుక్షేత్రే 2, సమవేతాహ 3, యుయుత్సవః 4. మొత్తం ఈ వాక్యంలో 4 పదాలు ఉన్నాయండి. ఈ 4 పదాలని తీసుకుని క్రమానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటి? 1 2 2 3 3 4. ఈ ఫార్ములాలో చదువుకుంటూ వెళితే దానికి క్రమం అని పేరు. అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః సమవేతాయుయుత్సవః మామకాః పాండవాః పాండవాశ్చ చైవ ఏవ కిం కిమకుర్వత అకుర్వత సంజయ అని వస్తుంది అన్నమాట. అంటే 1 2 2 3 3 4 4 5 5 6 6 7 ఈ విధంగా ఒక ఫార్ములా ఉంటుంది, ఒక సూత్రం ఉంటుంది. ఆ సూత్రం ప్రకారం మొత్తం 10,000 మంత్రాలని చదువుకుని వెళ్ళడాన్ని క్రమము అని అంటారు. అంతవరకు చదువుకున్న వాళ్ళకి క్రమపాఠీలు అని పేరు. క్రమం ఒక 2 సంవత్సరాలు పడుతుంది. కావున ఇప్పటికి 9 సంవత్సరాలు అయిందండి. అంటే ఎవరైనా ఒక విద్యార్థి వేద పండితుడుగా క్రమపాఠి అని పిలిపించుకోవాలి అని అంటే 9 ఏళ్ళు పడుతుంది. వేదంలో మళ్ళీ మీకు క్రమం తర్వాత మీకు మళ్ళీ ఋగ్వేదంలో 8 వికృతులు ఉంటాయి. ఇప్పటిదాకా సంహిత అయింది, పదమైంది, క్రమం అయింది. 8 వికృతులు అని అంటారన్నమాట. అంటే 8 విభిన్న ఫార్ములాలు ఉన్నటువంటి పఠనా విధానం. ఆ 8 కూడా మనం చూసుకుంటే జట, మాల, శిఖ, రేఖ, ధ్వజ, దండ, రథ, ఘన అని ఉంటాయన్నమాట అండి. 8 ఫార్ములాస్ మొత్తం. 8 కూడా మళ్ళీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క మహర్షి అందించారు మనకి. జట వ్యాళి మహర్షి అని ఒక ఆయన, ఆ తర్వాత మాల వశిష్ఠ మహర్షి అని ఒక ఆయన, ఈ విధంగా ఒక్కొక్క మహర్షి, అందులో అష్టావక్రుడు కూడా ఉంటాడు. ఆ అష్టావక్రుడు ఒక వికృతిని, అత్రి మహర్షి చివరగా 8వ వికృతి అయినటువంటి ఘనను ఆయన అందించారు. కావున సంహిత, పదము, క్రమము, ఇప్పుడు చెప్పుకున్నటువంటి జటాది 7 వికృతులు కూడా పూర్తి చేసి ఘన సంపూర్ణంగా చదువుకున్నటువంటి వాళ్ళను ఘనపాఠి అని అంటారు. సరే, బాగానే ఉంది. ఘన అంటే ఏమిటి? ఇందాక నేను మీకు చెప్పాను 10,552 మంత్రాలు ఉంటాయి.
అంటే ఈ 8 ఒకటి ఘన, బట్ మిగతా 7 కూడా పూర్తి చేయాలి.
అవునండి, అందులో జట మొదటిదండి. నేను ఇందాక మీకు చెప్పాను చూసారా, ఒక వాక్యంలో 4 పదాలు ఉన్నాయి.
ఆ 4 పదాలని మనం తీసుకుందాం. జటకి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటి? 1 2 2 1 1 2 అనేటటువంటి ఫార్ములా. ఆ ఫార్ములాని నేను ఇక్కడ పదాలకి అప్లై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు 1 2 అంటే జటలో రెండేసి పదాలని తీసుకుంటూ జట చెప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః. ఇప్పుడు నేను దీనికి జట చెప్పాలనుకోండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేతా సమవేతా కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః సమవేతా యుయుత్సవో యుయుత్సవ సమవేతా సమవేతా యుయుత్సవః. ఈ విధంగా నేను భగవద్గీత మొత్తం 700 శ్లోకాలకి చెబితేనే చాలాసేపు పడుతుంది. అంటే సహజంగా భగవద్గీతకు ఘనం ఉండదు, కానీ అందరికీ తెలిసిన శ్లోకం అని నేను దీనికి చెప్పి చూపించడం జరుగుతుంది. దీనికి జట ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది అంటే ఉదాహరణకి సంహిత అని ఇందాక చెప్పాను చూసారా, సంహితకి 6 రెట్లు మనం ఒకవేళ ఒక గ్రంథాన్ని తయారు చేస్తే జట అంత ఉంటుంది. ఆ తర్వాత మాల, మాలకి ఇంకొక ఫార్ములా ఉంటుంది. ముందు నుంచి మళ్ళీ మాలలో 2 రకాలు ఉంటాయి, క్రమమాల అలాగే పుష్పమాల అని ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ శిఖ అని ఒకటి ఉంటుంది, రేఖ, ఇవన్నీ కూడా చెప్పుకోవాలి. అందులో దండం అని ఒకటి ఉంటుందండి, దండం అని ఒకటి, రథం అని ఒకటి ఉంటాయి, చాలా కష్టమైనవి. దండంలో మీకు పూర్తి మంత్రం వెనక నుండి పూర్తి ముందుకు చెప్పడం అనేది దాంట్లో ఉంటుంది. అంటే ఇప్పుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ, యుయుత్సవ సమవేత కురుక్షేత్రే ధర్మక్షేత్రే అని మనం ఏ విధంగా అయితే చెప్పుకున్నామో 10,552 మంత్రాలకు కూడా దండ ఆ విధంగా ఉంటుంది. ఆ తర్వాత రథం, రథం అనేటటువంటిది మన భాషలో చెప్పాలంటే ప్యారలల్ రీడింగ్ అని చెప్పి మనం చెప్పుకోవాల్సి ఉంటే సమాంతర పఠనం. మీరు ఒక ఘనపాఠి అనుకోండి, నేను ఒక ఘనపాఠి. వేదంలో 2 మంత్రాలు మనం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒక మంత్రానికి దండం చెప్పుకుంటూ వెళ్ళాలి, నేను ఒక మంత్రానికి దండం చెప్పుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్క వాక్యం స్వస్తిలాగా మీరు చెప్పేది నాకు వచ్చు, నేను చెప్పేది కూడా మీకు వచ్చు. అలా వస్తేనే ఇద్దరు చెప్పగలుగుతాం. కానీ మీరు చెప్పేది నేను వింటే నేను చెప్పాల్సింది పోతుంది. కావున ఏమాత్రము కూడా మీరు చెప్పేదాని మీద దృష్టి పెట్టకుండా నాది నాదే, మీది మీదే అని సంపూర్ణమైన ఏకాగ్రతతో చెప్పేది రథం. ఈ విధంగా 7 వికృతులు వస్తాయి. ఘన ఇందులో చిట్ట చివరిది మాట అండి. ఈ ఘన అనేటటువంటి దాని ఫార్ములా 1 2 2 1 1 2 3 3 2 1 1 2 3 అని ఒక ఫార్ములా ఉంటుంది అన్నమాట. ఇది అంకెల్లో చెబుతారు ఈ విధంగా. దానికి మళ్ళీ సూత్రం వేరే ఉంటుంది, కానీ ఫార్ములా ఇది. ఈ విధంగా మనం చూసుకున్నప్పుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ అని చూసారా, 3 పదాలు తీసుకోవాలి ఘనకి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః అని ఈ మూడింటికి తీసుకుని నేను ఘన చెప్పాలి. ఏ విధంగా ఉంటుంది? ధర్మక్షేత్రే కురుక్షేత్రే కురుక్షేత్రే ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా సమవేతాః కురుక్షేత్రే ధర్మక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః కురుక్షేత్రే సమవేతా సమవేతా కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవో యుయుత్సవ సమవేతా కురుక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ. ఈ విధంగా నేను మొత్తం 10,552 మంత్రాలకి చెప్పవలసి ఉంటుంది. అప్పుడు మీకు ఏమవుతుందంటే 1000 పేజీలు ఉన్నటువంటి సంహిత నేను ఇందాక చెప్పాను చూసారా, దానిని మనం 13తో గుణించాల్సి ఉంటుంది. అంటే 13,000 పేజీలతో సమానమైనది ఘన. ఇప్పుడు ఘనపాఠి అంటే ఏమిటంటే ఇందాక మనం చెప్పుకున్న మొట్టమొదటి 5 సంవత్సరాల పాటు చదువుకున్నటువంటి సంహితకి పదం చదివి, క్రమం చదివి, జటామాల శిఖారేఖ ధ్వజదండ రథములు చదివి, చిట్ట చివరిదైనటువంటి ఘన గురుముఖత సంపూర్ణంగా అధ్యయనం చేసి కంఠస్థం చేసి పరీక్షించి మనం మంచి మార్కులు తెచ్చుకుని పట్టా తీసుకుంటే ఘనపాఠి అనేటటువంటిది ఒక పేరు వస్తుంది.
అంటే నాకు ఇది ఎలా అనిపిస్తుంది అంటే యాక్చువల్లీ బైనరీ కోడ్స్ అని ఉంటాయి కంప్యూటర్స్లో, ప్రోగ్రామింగ్లో 0 0 0 1 1 1 1 1 0 0.
అవునండి.
అంటే ఈ కోడింగ్ అంతా కూడా అయిన తర్వాత కంప్యూటర్ దాన్ని ప్రాసెస్ చేస్తుంది. సో ఈ ప్రోగ్రామింగ్ అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది.
అవునండి.
సో యాక్చువల్గా ఒక మనిషినే ఒక హ్యూమన్ కంప్యూటర్లా తయారు చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీని అప్పుడే ఇచ్చారేమో అని అయితే నాకు అనిపిస్తుంది.
అంతేనండి. ఇది ఘన అనేది ఘన చదివేశారు అని అంటే వీళ్ళ బుర్ర చాలా షార్ప్గా ఉంటుంది. అందుకే ఘనపాఠీలంతా ఒక రకంగా ఉంటారు. చాలామందికి పాపం యోగ్యత ఉన్నా కూడా వాళ్ళకి పరిస్థితులు అనుకూలించగా పాపం చదవకుండా ఆపేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఘన చదివేసిన తర్వాత వీళ్ళకి చాలా సరళంగా వేదం వచ్చేస్తుంది. అంటే ఆ సంహిత ఏదైతే మంత్రభాగం ఉందో ఏమాత్రము సందేహం లేకుండా గట్టిగా పట్టుకుని కూర్చోవడానికి ఈ ఘన అనేది పనిచేస్తుంది. ఎందుకంటే మనం రేపు హోమంలోనో పూజలోనో కూర్చుండిపోయి నాకు ఇక్కడ డౌట్ ఉంది అంటే కుదరదు. ఎందుకంటే మంత్రం అనేది మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, కోడింగ్ రాస్తారు. ఈ కోడింగ్ రాసినప్పుడు ఒక్క కామా మీరు ఎక్స్ట్రా ఇచ్చారనుకోండి ఏమవుతుంది, అసలు పని చేయదు. అందులో బగ్స్ వచ్చినట్లుగా లేకపోతే ఏవో ఇబ్బందులు ఉంటాయి. ఎక్కడ తప్పు జరిగిందో వాళ్ళు మళ్ళీ గుర్తించడానికే చాలా సమయం పడుతుంది. అదేవిధంగా యజ్ఞాల్లో కానీ కర్మల్లో కానివ్వండి, వేదమంత్రం తప్పు చెప్పేస్తే చాలా ప్రమాదం. చిన్న పొరపాటు చెప్పినా కూడా చాలా ప్రమాదం వచ్చేస్తుంది.
అంటే స్వరంలో తేడా,
అస్సలు చిన్న స్వరంలో తేడా వచ్చినా కూడా అత్యంత ప్రమాదం వచ్చేస్తుంది. దానివల్ల మన పూర్వీకులు ఏం చేశారంటే ఏమాత్రము భ్రమకు భ్రాంతికి లోను కాకుండా 100కు 100% స్పష్టంగా చెప్పగలిగేట్లుగా పండితులు ఉండాలి అని మహర్షులందరూ కూడా అనుకోవడం వల్ల దైవానుగ్రహంతో వాళ్లకు అనిపించినవి, అంటే వాళ్లకు దర్శనమైనటువంటి వికృతులు. అందులో ఘన అనేది చెట్ట చివరిది. ఇప్పుడు ఘనపాఠి అన్న వెంటనే అందరికీ కూడా ఆ యొక్క ఇది అర్థమైపోతుంది, అంటే డెసిగ్నేషన్ అర్థమైపోతుంది, అంటే ఇందులో ఉద్దండు అని. కానీ ఘనపాఠి అని ఎందుకంటారో తెలియదు. అంటే ఉద్దండు అని ఎందుకంటారంటే అందులోని సమగ్రంగా నిష్ణాతృత్వాన్ని సాధించాడు అని చెప్పడానికి ఘనపాఠి అనేది వాడతారు.